బీబీఏ, బీసీఏ, బీకామ్ కంప్యూటర్ కోర్సులో 100% ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I3 degree college. 8367215215.
Week డేస్తో సంబంధం లేదు, వీకెండ్స్తోనూ సంబంధం లేదు. పోకిరీలు రెచ్చిపోతున్నారు. అర్ధరాత్రి డేంజరస్ బైక్ స్టంట్స్ చేసి ప్రజలను భయపెడుతున్నారు. నైట్ రైడ్స్ అంటూ రోడ్లపై హై స్పీడ్తో వెహికల్స్ రన్ చేస్తూ నానా హంగామా చేస్తున్నారు. ప్రమాదకర స్టంట్లు చేస్తూ వాళ్ళ ప్రాణాలకు ముప్పు తెచ్చుకోవడమే కాకుండా ఎదుటివారి ప్రాణాలకు ముప్పు తెస్తున్నారు. దీంతో పోలీసులు అలర్ట్ అయ్యారు. బైక్ రేసర్లపై పోలీసులు కొరడా ఝుళిపించారు. రేసింగ్ బైక్లతో రోడ్డుపైకొచ్చి స్పీడ్గా డ్రైవ్ చేస్తూ భయం పుట్టిస్తున్నారు. సింగిల్ వీల్తో స్టంట్స్ చేసి భయపెడుతున్నారు. అదేం పిచ్చో కానీ ఈ రేసింగ్లను ప్రెస్టేజ్గా తీసుకుంటారు. రీల్స్ చేసి సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తారు. లైక్లు, కామెంట్ల కోసం ఏకంగా ప్రాణాలనే పణంగా పెడుతున్నారు ఈ యువకులు. అందుకే అలాంటి వారి ఆట కట్టించారు పోలీసులు. ఈ క్రమంలో నగరంలో బైక్ రేసింగ్ చేస్తూ నగరవాసులను భయభ్రాంతులకు గురి చేస్తున్న 10 మందిని అరెస్ట్ చేశారు పోలీసులు. T Hub, IT corridor, Knowledge City, Satya building road ఏరియాలో బైకులపై డేంజరస్ స్టంట్లు చేస్తూ రెచ్చిపోయిన వారికి చెక్ పెట్టారు. రేసర్ల విషయం తెలుసుకున్న పోలీసులు వెంటనే అక్కడికి చేరుకోగా పోలీసులను చూసి బైకులు వదిలేసి పారిపోయేందుకు ప్రయత్నించారు. దీంతో పోలీసులు వారి స్టైల్లో 10 మంది యువకులను పట్టుకుని అరెస్ట్ చేశారు. తప్పించుకున్న వారి కోసం గాలిస్తున్నారు. ఈ రేసింగ్ లో A1 గా అబ్దుల్ మతీన్, A2గా చితుకుల సాయి కిరణ్, A3గా చప్పిడి శరణ్, A4గా నాయని భానుచందర్, A5గా ఈశ్వర్ కుమార్, A6గా కొటారి కృష్ణగా గుర్తించి కేసులు నమోదు చేసి రిమాండ్కు తరలించారు. అలానే వారి బైకులను సీజ్ చేశారు. యువకులు మాత్రం వారు చేసిన పనికి తలలు పట్టుకున్నారు. ప్రజలు తిరిగే ప్రదేశాల్లో రేసింగ్ చాలా ప్రమాదకరం. ఇది తెలిసినా కూడా స్టంట్లు చేసి ప్రాణాల మీదకు తేవడమే కాదు, వారి ప్రాణాలు కూడా పోగొట్టుకునే పరిస్థితికి వచ్చారు. ఇన్స్టాగ్రామ్లో పేరుకు వెనుక రైడర్ అని తగిలించుకున్నంత మాత్రాన నిజంగా రైడర్ అయిపోరు అని అంటున్నారు ఇది తెలిసిన వాళ్ళంతా. మరి మీరేమంటారు? కామెంట్ చేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.